Welcome to DY news.
Vikarabad జిల్లా parigi డివిజన్ పూడూరు ఎంపీడీఓ కార్యాలయంలో ఈ రోజు గ్రామపంచాయతీ ముసాయిదా ఓటర్ల జాబితాపై వివిధ రాజకీయ పార్టీల అధ్యక్ష మరియు కార్యదర్శులతో సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఇట్టి సమావేశంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ పార్టీల తరఫున ప్రతినిధులు పాల్గొన్నారు. గ్రామపంచాయతీ ముసాయిదా ఓటర్ లిస్టును పరిశీలించి ఏదైనా అభ్యంతరాలు గాని సూచనలు సలహాలు గాని ఉంటే ఈ నెల 21వ తేదీ వరకు తెలియజేయాలి అని పూడూరు ఎంపీడీఓ తెలపడం జరిగింది.
ఆన్లైన్ కూడా అప్లికేషన్ కూడా ఉంది కదా, ఓటర్ లిస్ట్ నమోదు కోసం.
ఏంటి? అదే అది ఇస్తున్నాం, అది కంటిన్యూ నడుస్తుంది.
ఒక యాప్
టోటల్గా అది బిఎల్ఓ చూస్తారు. వాళ్ళకు ఒక టైం పెట్టిండ్రు, టైం లోపల వాళ్ళు ఇచ్చేస్తారు రిపోర్ట్. అది దాంట్లో ఇప్పుడు మీరు చెప్పినట్టు చాలా వరకు చనిపోయిన వాళ్ళు ఉండరు, ఇంకా కొంతమంది చేరాల్సిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు దాన్ని బట్టి వాళ్ళు సర్వే చేస్తున్నారు. దాంట్లో ఏ కొత్త లిస్ట్ వచ్చినా మళ్ళీ మనకి యాడ్ చేస్తారు. దీని తర్వాత కూడా మనం
దీనిలో డెత్ అయిన వాళ్ళు, పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొన్ని కొన్ని పక్క విలేజ్లలో కూడా పడ్డాయి. మా తన ఈ
ఇప్పుడు మీ దాని విషయంలో కూడా మీరు బిఎల్ఓలకు ఆ రిపోర్ట్ ఇవ్వచ్చు.
సరే, మా దానిలో కూడా
బిఎల్ఓలు మీ చేతిలో ఉంటారు.
చింతలపల్లిలో 15 సంవత్సరాలు అయింది మనం విడిపోయి, ఇంకా మా ఆ పేర్లు ఇళ్ళనే ఉన్నాయి మా దాంట్లో.
ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే అటువంటివన్నీ కూడా బిఎల్ఓ దృష్టికి తెస్తే బిఎల్ఓ ఆ లిస్టు రాస్తుంటారు.
మా దానిలో ఏముందంటే పిల్లలు ఉన్నారు కదా,
నేను కూడా చెప్తాను, ఇప్పుడు మీటింగ్ పెడతాం మళ్ళీ మధ్యాహ్నం.
భర్తలేమో ఇంటి పేరు ఉన్నారు సార్, భార్యలేమో వాళ్ళ తల్లిగారి పేరు ఉన్నారు.
అవును, అందుకొరకు అక్కడ పోతున్నారు.
కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది ఉండదు.
నువ్వు అడుగు. ఏమైందంటే మన్నడం తండా మా
అదే పేరు
భర్తలేమో ఇంటి పేరు ఉంది,
గ్రామం కాదు, మా పొలిమేర
మార్పులు కూడా ఉన్నాయి కదా.
భార్య ఏమో వాళ్ళ
కాదు.
దరఖాస్తు 3 ఇస్తారు బిఎల్ఓకు.
తండా బొమ్మపల్లికి యాడ్ చేసారు. మాది మా తండానేమో బయట.
6లోనేమో చేర్పులకు ఇస్తారు, 7లో తొలగింపులకు ఇస్తారు, 8లోనేమో పేరు మార్పులకు ఇస్తారు. పేరు మార్పు కానీ అడ్రస్ మార్పు కానీ. 6, 7, 8 వాళ్ళకి దరఖాస్తులు ఇచ్చిండ్రు.
అదే కావాలి కావాలి నూనె ఉన్నది, నూనె సిస్టర్, నూనె సిస్టర్ మళ్ళీ
ఈ 3 ఫామ్స్ కూడా కలెక్ట్ చేస్తారు బిఎల్ఓ. ఫోటో తీసి.
నూనె రావాలి కదా, నూనె కూడా కావాలి.
సార్ ఒకటి గొంగుపల్లిలా తండా మన్నడం తండని గొంగుపల్లి యాడ్ చేసారు. గొంగుపల్లి తండా పుర్రుకి యాడ్ చేసారు.
ఓకే
ఇప్పుడు మాకు బొంగు వాళ్ళని తీసుకొని గొంగుపల్లి యాడ్ చేసారు.
ల్యాండ్ వేరే జీపీ
వేరే జీపీ పోతుంది, వాళ్ళని మాకు ఎందుకు యాడ్ చేసారు?
ఒకసారి ఆ సర్వే నెంబర్ చూస్తాం.
సరే, ఇప్పుడు ఓటర్ లిస్ట్లో మీరు ఉన్న ఊరు కాక వేరే ఊరు వాళ్ళు
అది బొంగుపల్లి విలేజ్.
ఆ ఊరుకోవాలి.
వేయచ్చు పిటిషన్, ఏమన్నా తీసుకోవడానికి.
మేము మొన్న కూడా సెక్రటరీతో అదే మాట్లాడినాం.
అయితే ఇప్పుడు ఏ ఓటర్ లిస్ట్లో అయితే పేరు ఉందో ఆ సెక్రటరీకి మీరు దరఖాస్తు చేయండి. ఈ పేర్లు మాది, ఈ ఊర్లో లేము మేము, ఫలానా ఊర్లో ఉన్నాము, మాకు ఆ ఊరికి మార్చండి అని మీరు ఒక దరఖాస్తు చేయండి.
అదొకటి. ఇంకోటి ఓటర్ లిస్ట్లో ఒక్కొక్కరి మూడు మూడు ఓట్లు ఉన్నాయి ప్రతి ఒక్క ఊర్లో.
అది బిఎల్ఓ చెప్తాడు. బిఎల్ఓకు మీరు దృష్టికి తేవాలి. బిఎల్ఓ 2 డిలీట్ చేసుకుని ఒకటి పెట్టేటట్టు చూస్తారు.
అవి మూడు మూడు ఉన్నాయి, చాలా ఇబ్బంది చేస్తున్నారు.
చేసేది ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు చేస్తారు.
ఎంఆర్ఓ.